ఈరోజు మన ఛానల్లో ఒక healthy రెసిపీ చేయబోతున్నానండి. చాలామందికి సమస్య కదండి నడుము నొప్పి, అలాగే కాళ్ళ నొప్పులు వస్తుంటాయి. అలాగే నెలసరప్పుడు కూడా ఆడవాళ్ళకి చాలా నడుము నొప్పి వస్తుంది కదండి. అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తినండి. అస్సలు కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ ఏమీ ఉండవండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు నేను మినపప్పు వేసుకొని ఫ్రై చేస్తున్నానండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ బియ్యం వేసుకోవాలండి. అలాగే ఒక 10 గింజలు మెంతులు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచిగా స్మెల్ వస్తుంది. అలాగే మినపప్పులో ఉండే తడంతా కూడా పోతుందండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని చల్లారి పెట్టుకుందాము. బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకో, లైట్గా రవ్వ ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులో మనము 1 కప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు బాదం వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఆ ప్యాన్లోకి మనము 2 కప్పులు నీళ్ళు తీసుకోవాలి. మనము 1 కప్పు పిండిలో వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదండి. తర్వాత 2 కప్పులు మనము వేసుకొని మరిగించుకోవాలి. బాగా నీళ్ళు మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలిపి ఉంచుకున్నాం కదండి మినపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేయించాం కాబట్టి పచ్చి స్మెల్ ఉండదండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాస్త నూకగా ఉంది కాబట్టి కొద్దిగా కుక్ చేసుకోవాలి అంతే. దీన్ని సిమ్లో ఉంచుకుందాము. పక్క స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే ఇందులో మనము వాటర్ వేసుకోవాలండి. ఒక ముప్పావు కప్పు తీసుకుంటున్నాను. మీకు కాస్త పలచగా ఉండాలంటే 1 కప్పు తీసుకోండి. కాస్త చిక్కగా ఉండాలన్నట్లయితే మీరు హాఫ్ కప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే ముప్పావు కప్పు తీసుకున్నాను. బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి బెల్లం నీళ్ళు. అలాగే ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా చక్కగా ఇందులో కలిసేలాగా మిక్స్ చేసుకుని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడే మనం ఇందులో పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది వేసిన తర్వాత కూడా మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలి.
అలాగే వేయించుకున్న బాదాం జీడిపప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవదు. చేసుకొని కూడా మరుసటి రోజు కూడా బయట పెడితే కూడా పాడవదండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి. పొద్దున్నే పూట మనము కాఫీ టీలు కాకుండా ఇలా చేసుకొని తాగొచ్చండి. అలాగే పిల్లలకి స్నాక్గా ఈవినింగ్ పూట కూడా చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా healthy అండి. ఇంట్లో వారంలో 2 సార్లైనా ఇలా చేసి ఇవ్వండి, చాలా healthy గా ఉంటారండి. ఎలాంటి నొప్పులు అనేది మీ దరి చేరవండి. ఇంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.